Welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఇప్పుడైతే మాత్రం మనం చెన్నై నుంచి హైదరాబాద్కి వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే వీడియోస్ అయితే ఏం తీయలేదు, అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ వీడియో చూసేద్దాం అనమాట. ఏంటంటే ఇప్పటికైతే ఒక టెన్ డేస్ దాకా లోడింగ్ దొరక్క ఇంటికాడే ఉన్నాం అనమాట, ఎటు వెళ్ళాలా. ఈ నెల సీజన్ కాదుగా, తెలిసిందేగా. సో ఇంకా డైరెక్ట్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో లోడింగ్కి వెళ్తున్నాం అనమాట. లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పుడైతే ఇక్కడ కొంచెం అయితే రోడ్డు అసలు బాగాలేదు, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. చూడొచ్చు లారీలు కూడా ఎంత చిన్నగా వస్తున్నాయి. ఆ లారీలే అట్లా వస్తున్నాయి అంటే మన అసలే చిన్న బళ్ళు అనమాట. ఈ లైన్లో అసలు కార్లు రావాలంటే అసలు కార్లకి ఎలోనే లేదనుకుంటా. కార్లు అయితే అసలు ఈ లైన్లో రానే రావాలి. మరి ఇంత దారుణంగా ఉన్నాయి రోడ్లు. అప్పు చూడు కొంత ఎంత ఉందో. బండి నిలబడి లెక్కిస్తుంది. ఆహా, అటు తిరిగి ఇటు తిరుగుతుంది అనమాట ఒక్కసారిగా. తన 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 అట్లానే ఉంది. ఇక్కడ కదిలే మిషనరీ ఐటమ్ ఇప్పుడు లోడింగ్ అయితే మరి ఏం లోడ్ అసలు అది ఏంటిది ఐటమ్ ఏందనేది అయితే మొత్తం చూసిద్దాం. ఇది వచ్చేసి మొత్తం పోర్ట్ రోడ్డే అనమాట. మొత్తం పోర్ట్ ఏరియా. కంటైనర్ బాక్సులు ఉన్నాయి కదా, అది అలాంటి అవన్నీ ఇతర దేశాల నుంచి వస్తాయి కదా, అవన్నీ ఇక్కడ ఎక్కడికి ఏ ఆఫీస్కి పార్సిల్ సర్వీస్ లాగా ఉంటాయి కదా, ఎక్కడికక్కడికి వచ్చేసి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతాయి అనమాట. హైదరాబాద్ అంటే హైదరాబాద్, ఇప్పుడు బెంగళూరు అంటే బెంగళూరు, కలకత్తా అంటే కలకత్తా, ముంబై అంటే ముంబై, ఢిల్లీ, అలా ఎటంటే అటు డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇందాక గుంటూరుకు ఉంది అన్నారు కానీ గుంటూరుకు వద్దులే హైదరాబాద్ ఉంటే చూడండి అని అని అన్నాను. నిన్నటి నుంచి హైదరాబాద్ కోసం ఉంది, అందుకని ఎలాగో హైదరాబాద్కి దొరికిందనమాట. అది కూడా ఇదే ఈ వచ్చిన లొకేషన్ నిన్న. కాకపోతే నేను లొకేషన్ దగ్గరికి అయితే రాలా, అవి కస్టమ్స్ ఆఫీస్ సంబంధించిన పేపర్స్ రాలేదంటే ఆ లోడ్ క్యాన్సిల్ అయిపోయింది, అవి వస్తే పెడతారులే అని అన్నారు. అవి ఇంతవరకు రాలా. ఇందులోపు మళ్ళీ ఇంకోటి తగిలింది అనమాట. టన్ను నుంచి టన్నున్నర ఉండిద్ది అన్నారు లోడింగ్ అయితే. మరి చూద్దాం.
అయితే పార్కింగ్లో పెట్టాం అనమాట. సేమ్ బండి మనలాంటిదే పార్కింగ్లో ఉన్నాం అనమాట. ఇంకా బిల్లులు టైం పట్టిద్ది అన్నారు. అదేంటిది, గేట్ పాస్ రావాలంట. గేట్ పాస్ వస్తే కానీ తీసుకెళ్తున్నారు. గేట్ పాస్ కోసం వెయిటింగ్. ఒక అరగంట పట్టిద్ది అన్నారు. ఒక అరగంట వెయిట్ చేస్తే చెప్తా అన్నారు. మరి చూద్దాం, అప్పుడు తనకు ఏదో ఒకటి చేద్దాం. స్టార్ట్ అయిందనమాట, రమ్మన్నారు. మనకు వచ్చేసి వీడియో తీయనిస్తారు తీయనీయరో తెలియదు, మరి చూడాలి. ఎందుకంటే మనకు వచ్చేసి ఇక్కడ కస్టమ్స్ సంబంధించింది అనమాట. ఇది ఇంటర్నేషనల్ కిందనే వచ్చిందట్టుంది మాటలో చెప్పాలంటే. కానీ వీడియో తీయనిస్తారో తీయనీయరో మరి మనకి అయితే తెలీదు. చూద్దాం, ట్రై దొరికినంత వాటికి దొరికినంత వాటికి వీడియో అయితే తీద్దాం అనమాట. సైన్ పెడుతున్నాడు. సో చూడొచ్చు, అంతా లోపలంతా పోర్ట్ ఏరియా అనమాట. వీడియోస్ కూడా తీయనియరు నాకు తెలిసినంత వరకు. చూద్దాం, వీడియో డిలీట్ చేయమంటే మాత్రం ఒకవేళ ఖచ్చితంగా డిలీట్ చేయాల్సి వచ్చింది. సందులు గందులు అసలు పోర్ట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ ఏరియా అసలు వీడియో తీయనీయరు. సరే, వీడియో అయితే వద్దులే కానీ మనం లోడింగ్లో కలుసుకుందాం అన్నమాట. లోడింగ్ అయితే పిలిచారనమాట. నాకు తెలిసి వీడియో తీస్తే ఖచ్చితంగా కాల్ చేస్తారనుకుంటా. అక్కడికి వెళ్ళి తీద్దాం. సో లోడ్ అయితే వచ్చేసి ఇదే అనమాట, చూడొచ్చు. ఇంకేడ ఇటు చుట్టూ మొత్తం తీయట్లేదు అనమాట. ఇది సంగతి. మొత్తం నలభై. బయటికి వెళ్తున్నాం అనమాట. లోడింగ్ అయిపోయింది. ఎల్ఆర్ వచ్చేసరికి టైం పట్టిద్దంట. మరి ఎల్ఆర్ మెయిన్ సెంటర్లో తీసుకోమన్నాడు. చూద్దాం ఎక్కడ ఎతుక్కుంటా వెళ్ళాలి ఇప్పుడు.
ఇంకా అది వస్తే మాత్రం ఇంకా ఎక్కడ ఆగకుండా ఇంక వెళ్ళిపోవడమే. ఇంకా ఇంకా దుమ్ము సుడాడి అనమాట. ఆ ఎల్ఆర్ కనుక వస్తే ఇక్కడ మెయిన్ రోడ్డుకి వచ్చి ఆగమని చెప్పాడు. ఈ రోడ్లు ఏమో అసలు బాగోలేదన్నమాట. లోపల మాత్రం కస్టమ్స్ ఆఫీస్ కాడ మాత్రం పేపర్స్ దగ్గర చాలా అంటే చాలా కష్టం అవుతుంది అనమాట. పేపర్లు వచ్చేసరికి ఎదుకుంది చూడండి ఎన్ని ఉన్నాయో బిల్లులు. అవన్నీ అయ్యే తర్వాత చూపిస్తా. ముందు మనం బయటికి వెళ్దాం. ఈ దారిలోంచి బయటపడ్డాక మాట్లాడుకుందాం. మళ్ళీ బయలుదేరాం అనమాట. మనం లోడ్ ఎత్తుకున్న కాడ నుంచి మనకి హైదరాబాద్ వచ్చేసి సిక్స్ ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉందన్నమాట ఎగ్జాక్ట్గా. అంటే బీబీ నగర్ అన్నాం కాబట్టి అదొక ఫిఫ్టీ కిలోమీటర్స్ అటు ఇటుగా six thirty to six forty kilometers వస్తుంది అనుకోండి. ఇప్పుడే అనమాట అవుటర్ ఎక్కాము ప్రశాంతంగా. ఇక్కడి నుంచి మనకి ఈ పది కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఆల్ ఆల్రెడీ వచ్చేసాను అనమాట. ఇదిగో తడ ఇటు సైడ్ వెళ్ళేసి అవుటర్ దిగామంటే రెడ్ హిల్స్ టోల్ గేట్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఈ రెడ్ హిల్స్ టోల్ గేట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ నుంచి అనమాట మనకి లొకేషను. సో ఈ కొంచెం జాగ్రత్తగా వెళ్తే చాలు అనమాట. మనకి రెడ్ హిల్స్ టోల్ గేట్ కనుక దాటేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఎప్పుడు వచ్చినా Red Hills toll gate Red Hills toll gate అనేది అందుకే కొంచెం ఒక్క చోటే ఉంటారనమాట. ఆర్టీఓ ఉంటారు, మామూలు నార్మల్ పోలీసులు ఉంటారు, అందరూ ఉంటారు. ఆ ఒక్కటి కనుక దాటుకొని వెళ్ళిపోయామంటే ఇంకా మనల్ని ఇంకా ఎవరు ఆపలేరు అనమాట. అది కొంచెం ఇక్కడ నుంచి ఇటు లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్. ఇదైతే డైరెక్ట్ స్ట్రైట్ వెళ్తే ఊర్లోకి వెళ్ళిపోతుంది అనమాట చెన్నై. మనం అక్కడ నుంచి యూటర్న్ తీసేసుకొని డైరెక్ట్ ఇంక మన సైడ్ వెళ్ళిపోతే అటు నుంచి తడ, అంటే తమిళనాడు వాళ్ళ కొంచెం పేర్లు కూడా మనకి తెలియదులే. ఇక్కడ నుంచి తడ, తడ నుంచి ఇంకా నాయుడు సూళ్ళూరుపేట, నాయుడుపేట, గూడూరు, నెల్లూరు, అలా మొత్తం ఇంకా దాటుకుంటా అలా హైదరాబాద్ వెళ్దాం. మన హైదరాబాద్ ఏం కొత్త ఏం కాదు కాబట్టి ఇబ్బంది లేదనమాట. ఈ కొంచెం ఈ తడదనక జాగ్రత్తగా వెళ్తే చాలు అనమాట. మనకి కొంచెమే ఏం కాదు మనకి, కాకపోతే కొంచెం ఉంటుంది కదా అది. టర్న్ చేసుకుందాం. ఇదే రోడ్డు మనకి ఆదుకొని కానీ ఎక్కడ పోయినా ఇదే రోడ్డు దగ్గర దగ్గర మనకి మేదరమెట్ల పోవాల, ఒంగోలు దాటి మేదరమెట్ల. ఒంగోలు నుంచి మేదరమెట్ల ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లే. ఒంగోలు ఎంత వస్తుందో చూడాలి. ఒంగోలు మేదరమెట్ల దనక ఒకటే రోడ్డు. అక్కడి నుంచి సర్వీస్ రోడ్లోకి లెఫ్ట్ తీసుకొని వెళ్తే అక్కడ నుంచి మూడు వందల కిలోమీటర్లు హైదరాబాద్. అంటే మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది, మూడు వందలు కాదు కానీ కానీ టూ నైంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది అనమాట సగం జర్నీ. మరి ఎక్కడ దాకా తోలగలుగుతామో అక్కడ దాకా వీలైతే అక్కడ దాకా తోలేసి అక్కడ పెట్టేసుకొని ప్రశాంతంగా పనుకొని ఎర్లీ మార్నింగ్ లెగిసి వెళ్ళిపోదాం అనమాట. సో ఇక్కడ టోల్గేట్ ఉందన్నమాట, మళ్ళీ దీన్నే అనమాట రెడ్ హిల్స్ టోల్గేట్ అంటారు. చాలా జాగ్రత్తగా ఈ రోడ్డు కొంచెంలోనే చాలా అంటే చాలా మంది అంటారు, పొడి మామూలు అడుగుతారు, అసలు చిన్న కథ కాదు అది సంగతి. ఇదిగోండి అటు అటు బండి అయితే ఆపుతున్నారు అనమాట. మీకు కనపడ్డదో లేదో కానీ ఇదిగోండి కరెక్ట్గా అర్థం కాడున్నారు. ఊరు గుండె కనపడ్డారా? అంటే ఊరు గుండె అక్కడ కంటైనర్ బాక్స్ దగ్గర వైట్ కలర్ డ్రెస్ వేసుకొని దొరికామంటే మాత్రం ఏం లేదు. ఏ ఆంధ్ర ఒక గాడి పైసే నికాల్ పైసే నికాల్ అంటారు. ఏంది లారీలు కావాలా. మనకి టన్నేజ్ వచ్చేసి ఎంత టన్నేజ్ పడ్డదంటే పదకొండు వందల కేజీలు అనమాట. లెవెన్ హండ్రెడ్ కేజీస్. ఇద్దరు ఇద్దరు కొట్టుకుంటానే ఉన్నారు. ఈ కుక్కలాట్లు వాళ్ళు తగిలిన తగ్గుతాయి, మన జాతర మన వెళ్ళాలి. ఇదేనమాట రెడ్ హిల్స్ టోల్ గేట్. అటుకోండి అటుకోండి అక్కడ ఉన్నట్టున్నారు, లేరులే ప్రజెంట్ అయితే. అడుగుండి ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. అడుగుండి మీకు లెఫ్ట్ సైడ్లో ఉన్నారనమాట, అటు సైడు వ్యాన్ కూడా ఉంది, అదే పోలీస్ జీపు. మనం ఒక్కసారి తప్పించుకుని ఇంక మనం ఆగాం. ఊరక పొద్దు రౌడీ మావలు రౌడీ మావలు మరి బాగా దోచుకుంటున్నారు.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళేసి ఆయిల్ బంక్ ఒకటి చూసుకొని ఫుల్ చేయించుకుంటే ఇక్కడ ఎంత దూరం వెళ్ళిద్దో చూడాలి. మరి ఫుల్ చేయించుకుంటే చూద్దాం. నాకు తెలిసినంత వాడికి హైదరాబాదు వెళ్ళాలి. అదేంటి బ్రో హైదరాబాద్ వెళ్ళాలంటున్నావు, మన నెల్లూరు దగ్గర నుంచి ఫుల్ ట్యాంక్ చేపిస్తే హైదరాబాద్ పోయే పాయింట్ ఉంటుంది అంటే మన బండిలో అయితే టన్నేజ్ అయితే లేదనమాట. అందుకని అందులో అంత స్పీడ్గా వెళ్ళాల్సిన పని అయితే లేదు. Sixty to sixty five maintain చేసామంటే ఈ బండి మైలేజ్ రావాలంటే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఆ టైప్లో మెయింటైన్ చేయాలి. సిక్స్టీలో వెళ్తే ఏంటంటే కొంచెం గేర్లు ఓవర్ అడుగుతూ ఉంటుంది అనమాట. అంటే దీనికి నార్మల్ జీపీఎస్కి దీనికి ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ స్పీడ్ తేడా ఉంటుంది అనమాట అన్ని బండ్లతో పోల్చుకుంటే ఈ లైలాండ్ అది అదొకటే. అందుకని ఒక ఐదు స్పీడ్ అంటే మనం సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ వెళ్తున్నాం అంటే అంటే అది ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వెళ్తున్నట్టు అది ఆ రేంజ్లో వెళ్తే మైలేజ్ మాత్రం భయంకరంగా అంటే భయంకరంగా వస్తుంది. మన దగ్గర వచ్చేసి సిక్స్టీన్ వచ్చింది అనమాట పర్ లీటర్కి ఒక్కసారి. అది నేను ఒకసారి చూశాను. మనకి ఎక్కడి నుంచి అంటే సేమ్ చెన్నై నుంచే వాటర్ బాటిల్స్ వేసుకొని వెళ్ళామన్నమాట గూడూరుకి. అక్కడ అన్లోడ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ మనం కావలి దగ్గర నాయుడుపాలెం వెళ్ళి అక్కడికి వెళ్ళి లోడ్ చేయించుకొని బయటకు వచ్చి ఫుల్ చేపిస్తే పదిహేను వందలు ఆయిల్ పట్టింది. అంటే పదహారు లీటర్లు దగ్గర దగ్గర పదహారు లీటర్లు పట్టింది అనమాట. అప్పుడు చూశాను ఎన్ని కిలోమీటర్స్ తిరిగిందో, రెండు వందల చిల్లర తిరిగింది, మనకి ఐడియా లేదు. అప్పుడు వచ్చింది పదహారు మైలేజ్ బాగా. అప్పుడు టన్నేజ్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఆ టైప్లో పడ్డది అనమాట టన్నేజ్. అది చిన్నగా ఫిఫ్టీ టు సిక్స్ అదే sixty five to sixty to sixty five ఆ టైప్లో వచ్చాను అనమాట. మనం అయితే చెన్నై నుంచి ఈ టైంలో బయలుదేరుతాం, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు వచ్చినా మనం ఎర్లీగా వెళ్ళిపోతాం. వస్తే ఇటు వస్తే నైట్ వస్తాం, మిడ్ నైట్. ఈ టైంలో అయితే అసలు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ వన్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్. మనల్ని వదిలేసి సిక్స్ ట్వంటీకి వదిలేరు, ఒకలే సిక్స్ ఫా సిక్స్కో అట్లా వదిలేరు. ఇటుకో ఫార్టీ మినిట్స్ పట్టింది, ఒక టెన్ కిలోమీటర్స్ వచ్చేసరికి. ఎందుకంటే ట్రాఫిక్ అయితే ఇప్పుడు ఘోరంగా అంటే ఘోరంగా ఉంది మరి, అది పరిస్థితి. లేకపోతే ఏముంది, మనకి టెన్ కిలోమీటర్స్ అంటే గట్టిగా ten minutes, eleven minutes, nine minutes అలా పడుతుంది అనమాట ఏది నార్మల్ టైమింగ్కి వెళ్ళేదైతే. లేకపోతే మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టిద్ది. దాని నుంచి సీదా ఆయిల్ బంక్ చూసుకొని ఒకటి ఫుల్ చేయించాం. ఎంత పట్టిద్దో చూడాలి. ఇందాక రెండు వేలు.
కొట్టించినాం. మరి ఇప్పుడు నాకు తెలిసి ఒక రెండు వేలు పట్టిద్ది అనుకుంటున్నా. రెండు వేలు కానీ రెండు వేలు చిల్లర కానీ పట్టచ్చు. మనం రెండు వేలు కొట్టించి ఒక ఫార్టీ కిలోమీటర్స్ వచ్చాం. ఒక fifty fifty ten to fifteen kilometers near by చూసుకొని ఆయిల్ కొట్టిస్తే సరిపోతుంది. ఎందుకంటే ముందర కూడా అసలు ఎక్కడ బంకులు అయితే లేవన్నమాట, అన్నీ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. చూసాం, అది చూద్దాం ఆయిల్ బంక్ ఎక్కడ ఉందో చూసుకొని ఎంత పట్టిద్దో చూడాలి. నాకు తెలిసినంత వాటికి ఒక రెండు వేలు రెండు వేలు చిల్లర పట్టవచ్చు. సో బండి పొజిషన్ అయితే ఇదనమాట. అసలు హైటే రాలేదు, ఇదంతా యాంగులర్ కేసి కట్టింది పట్ట. టైర్లు అసలు హీటే రావు అనమాట. చూడొచ్చు. చూసినాక వచ్చేసి రెండు వేల రెండు వందల కరెక్ట్ రెండు వేల మూడు వందలు పట్టింది అనమాట, మూడు పైసలు తక్కువ. కొట్టుకుంటుంది కూడా అప్పుడే పాయింట్లు ఇవి బాగా ఫుల్గా ఉంది. కొంచెం ముందుకెళ్ళినాక ఆడ నాపితే మళ్ళీ సేమ్ అది తీసేస్తే మళ్ళీ బాగుంటుంది. ఇక్కడ కరెక్ట్గా రెడ్హిల్స్ దగ్గర కొట్టించినాం మనం, ఎంత దూరం వెళ్ళిద్ది అనేది ఇంకా ఎక్కడ కొట్టించుకొని వెళ్దాం. సింగిల్ పాయింట్ వచ్చిందనక చూద్దాం, అక్కడికి వెళ్ళినాక మళ్ళీ ఫుల్ చేపిద్దాం. సింగిల్ పాయింట్ పడ్డాక లేకపోతే పాయింట్ కొట్టుకునే మూమెంట్లో ఫుల్ చేద్దాం. ఒకవేళ ముందుగానే రాదు మ్యాక్స్, ఎందుకంటే మనం చాలా చిన్నగా వెళ్తాం అనమాట. చూద్దాం అది పరిస్థితి అయితే. కొంచెం చూసుకుంటూ వెళ్ళి ఎంత దూరం వెళ్తే అంత దూరం తినడానికి ఆపాలి. కానీ ఆపాలంటేనేమో ఎట్టెట్నో ఉంది. కొంచెం ముందుకెళ్ళి బోర్డర్ దగ్గరికి వెళ్ళినాక చూసి ఆపి కొంచెం ఫ్రంట్ అద్దం బొద్దం అన్నీ తుడుచుకొని బయలుదేరదాం. మనం ఈ టైన బయలుదేరిన మనకి ఎటు కూడా అన్లోడ్ అవ్వదు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసరికి ఎట్లేదన్నా సిక్స్ అవుతుంది. సిక్స్ అంటే మనం చిన్నగా వెళ్తాం కాబట్టి ఈజీగా పది నుంచి పదకొండు అవుద్ది అనమాట టైం. చూద్దాం, ప్రశాంతంగా నిద్రపోయి లేచి వెళ్దాం. ఎందుకంటే వెళ్ళినా మళ్ళీ మనకు కిరాయి దొరికింది కానీ అసమంటే మంచి మంచి ఏం కాదు. వెజిటేబుల్స్ వేసుకొద్దామని చూస్తున్నా అక్కడ నుంచి నెల్లూరుకి కానీ ఎక్కడికో చోటకి అవుతాయి. మనం వెళ్ళేసరికి మనకు అన్లోడ్ అయిపోయేసరికి ఎటుకూడి ఆ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉండదు అనమాట. ఇదిగోండి ఇలా ఫాగ్ వచ్చేసి మొత్తం చూసారా, అంతలా తుడుచుకోవాలి. రెండు గ్లాసులు ఎత్తే ఇదే ఇబ్బంది.
దగ్గర దగ్గర అయితే ఇది ఉలవపాడు దగ్గరకు వచ్చాం అనమాట, కావలి దాటినాక. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంటుంది. ఇప్పటికి టైం వచ్చేసి పదకొండు పది అవుతుంది అనమాట. ఎక్కడ ఆకలి అవ్వలేదన్నమాట. చూద్దాం ముందుకు వచ్చి ఏడో చోట తిందాం అనుకున్నా, ఇంకెందుకులే ముందుకు దగ్గరకు వచ్చామని అని ఇంక ఇలా వచ్చేసాను అనమాట. వచ్చాను. ఇంక నుంచి ఇంకెంత ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుంది అంతే ఫుడ్ది. ఆ దగ్గరకు వచ్చింది, దగ్గరలోనే అనమాట, లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎవరైనా మన వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. కరెక్ట్గా మనకి ఉలవపాడు ఇటు నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు ఉలవపాడు ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ వచ్చింది అనమాట. ఆ ఫ్లైఓవర్ దాటే పని కూడా ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ కరెక్ట్గా ఫ్లైఓవర్ ఉంది వెనకే ఫ్లైఓవర్ వచ్చింది, దాని వెనక వెనక మాలనే వాకబుల్ డిస్టెన్స్లోనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది taste. Mutton biryani, chicken biryani, మామూలు కుష్కా మూడు బాగుంటాయి. ఖచ్చితంగా వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే అనమాట. అదైతే అయిపోయిందా ఏంది, కొంపదీసి లైట్లు మూసేసింది, అయిపోయింది అనుకుంటా, అయిపోయినట్టుంది అబ్బాయి. ఇప్పటికే తీసేశారు, తీసేసినట్టున్నారే. ఇవాళ సెలవా? ఓ ఇవాళ సెలవుగా, సర్లే. ఇదే అనమాట. ఇంకోటి పార్కింగ్ కూడా ఉంటుంది, చాలా పెద్ద పార్కింగ్. ఇవాళ అసలు సెలవు అనుకుంటా, ఎందుకో మరి ఎందుకో మరి మనకు కూడా తెలీదు. సరే ముందుకెళ్ళి ముందు ఒంగోలు దగ్గర దాబా ఒకటి ఉంటుంది, అక్కడ బాగుంటుంది టేస్ట్. అక్కడ ఒకసారి అక్కడ ఉంటుంది. అక్కడ ఎనీ టైం అంటే రెండింటి దాకా ఉంటుంది ఆడ అంతే. ఏ నుంచి ఇంకెంత ముప్పై కిలోమీటర్లు, అది కూడా ముప్పై పది నలభై కిలోమీటర్లు వేసుకోండి. అది వచ్చేసి నలభై కిలోమీటర్లు ఉంటుంది అనమాట. పోదాం, లేని దానికి మనం మాత్రం ఏమీ చేయలేము.
అయితే మాత్రం మనం వచ్చేసాం అనమాట. నరసరావుపేటలో రాత్రి స్టే చేసాం. కొంచెం వేరే పని ఉండి వచ్చాను. ఆ పని చూసుకొని బయలుదేరాం అనమాట. దగ్గర దగ్గర అయితే ఇప్పుడే రాయపాడు రోడ్డు దాటేసి కొంచెం ముందుకు వచ్చాను. ఇక్కడ నుంచి మనకి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ కానీ టూ థర్టీ ఆ టైప్లో ఉంటుంది అనమాట మనకి వచ్చేసి. సో రోడ్డు చూడొచ్చు, బండ్లు మాత్రం సింగిల్ రోడ్డు కాబట్టి కొంచెం చిన్నగా పోవాలా, చాలా టైం పట్టింది. కొంచెం కొంచెం వెళ్తే చాలు, మళ్ళీ మనకి ఇబ్బంది ఉండదు అసలు. నేను నుంచి ఎంతలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా వెళ్ళామంటే అక్కడ నుంచి ఇంకా చిన్నగా ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అయిందన్నమాట. ఇంకా అటు ఇటుగా ఒక నాలుగింటికల్లా వెళ్ళిపోతే అక్కడికి మనకి అన్లోడ్ అయిపోయింది అనమాట. ఫోర్ కల్లా వెళ్తే తొందరగా అన్లోడ్ అయిందంటే చాలు, రేపు పొద్దున కూరగాయలు చూసుకోవచ్చు. అది పరిస్థితి అయితే. ఈ ఎండ మాత్రం మామూలుగా లేదు, కానీ ఇప్పుడు అంతా వింటర్ చలికాలం కాబట్టి ఈ సీజన్లో ఎండ ఉన్నా కానీ అంతగా ఏం అనిపించలేదు, బాగుంది క్లైమేట్ కూడా. మరీ అంత ఎక్కువ హీట్ కూడా ఉండట్లా, ఇట్లా ఉన్న ప్రశాంతంగా ఉంది. బండిలో లోడ్ లేకపోయేసరికి ఊరక దన దన సౌండ్ వస్తూ ఉంది, ఊరకెత్తేస్తా ఉంది. ఏంటి ఈ గోతాలు కట్టలు అనుకుంటా బండి ఎదురు, ఇవన్నీ ఇప్పుడు కనపడింది వీడియోలో. గోల్డ్ బండి మరి వద్దు. వాడు బొమ్మలు వచ్చి తిప్పుతున్నాడు. అది ఇంకా హైవే ఎక్కినాము. ఎక్కడైనా ఏదన్నా చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, అలా జ్యూస్ లాగా ఏదన్నా జ్యూస్ తాగి బయలుదేరదాం ప్రశాంతంగా. జ్యూస్ తాగి బయలుదేరామంటే మాత్రం ఇంకా వెళ్ళిపోయి అటు ఇటుగా ఒక నాలుగింటికన్నా వెళ్తే మనం పార్టీకి ఫోన్ చేసి మాట్లాడుకొని అన్న నాలుగింటికల్లా వస్తామని చెప్పి అన్లోడ్ చేసి చేసుకోవచ్చు తొందరగా. ఇవాళ అన్లోడ్ అయిపోతేనే రేపొద్దున మనకి లోడింగ్ ఉంటుంది అనమాట, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్. లేకపోతే మాత్రం ఖచ్చితంగా బేలా అయిద్ది అనమాట, అది ఖచ్చితం. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు రేపొద్దున అన్లోడ్ చేశారనుకో, రేపొద్దున ఏదో తుప్పాస్ కిరాయి వేసుకోవాల్సి వచ్చింది. చూద్దాం, వీలైనంత తొందరగా మనం మన ప్రయత్నం మనం చేద్దాం. అంటే మనం పనుండి వచ్చాం కాబట్టి పేటకి, నరసరావుపేటకి, లేకపోతే వచ్చేవాళ్ళం కూడా కాదు. అది ఇంకా తినే పని కూడా లేదనమాట. ఒకటేసారి డైరెక్ట్ తినేసే బయలుదేరాం మనం. ఇంకా చూసుకుంటా వెళ్దాం. దారి లేదన్న మంచి లొకేషన్స్ అన్నీ చూసుకుంటా బాగుంటుంది. చల్లగొల్ల ఇక్కడ నుంచి నార్కెట్పల్లి నూట నలభై ఉంది. అక్కడ నుంచి హైదరాబాదు హండ్రెడ్ వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి బీబీ నగర్ అనమాట. బీబీ నగర్ అంటే ఇటు భువనగిరి ఆ రోడ్ నుంచి వెళ్ళాల్సి వచ్చిందేమో చూడాలి మరి. అంటే నార్కెట్పల్లి వెళ్ళేసరికి నార్కెట్పల్లి అంతేలే, నార్కెట్పల్లి వెళ్ళినాక ఫోన్ చేసినా కానీ పార్టీకి సరిపోయిద్ది అనమాట. నా వచ్చాను అని అని చెప్పేసి మాట్లాడితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి అబ్జర్వేషన్ ఉండదు. ఎవ్వరు ఒక్కళ్ళు కూడా లేరుగా ఈ అడ్డు రోడ్లో. ఇంకా అన్లోడ్ కూడా అయిపోయింది అనమాట. మనకైతే ఫోన్ కూడా లోపల తీసుకెళ్ళలేము అనమాట. ఫోను మనకి ఇంకా ఈ బ్లూటూత్ ఇవన్నీ అక్కడ పక్కన దాన్ని ఏమంటారు, వాచ్మెన్ దగ్గర రూమ్ ఉంటుంది అనమాట సెక్యూరిటీది. ఆ రూమ్లో పెట్టేసి ఓన్లీ బండి తీసుకొని వెళ్ళాం అనమాట. అక్కడ తీసుకెళ్తే పట్ట తీయడం ఆలస్యం, ఎమ్మటే వచ్చారు ఐదుగురు, కసకస లాగి అన్లోడ్ చేసేసారు, రిసీవ్డ్ ఇచ్చేసారు. మనకు వచ్చేసి ఇప్పుడు ఇదనమాట రిసీవ్డ్. రిసీవ్డ్ తీసుకెళ్ళి కొరియర్ ఆఫీస్లో కొరియర్ చేయాలి.
ఉంది కదా, ఈ రిసీవ్డ్ వచ్చేసి మనకైతే కొరియర్ ఆఫీస్లో కొరియర్ చేయాలన్నమాట. మనం ఎక్కడైతే లోడ్ ఎత్తుకున్నామో ఆ ఆఫీస్కి, మురుగన్ ట్రాన్స్పోర్ట్ అని, ఆ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి కొరియర్ చేసేస్తే మిగిలిన బ్యాలెన్స్ ఏమో వాళ్ళు వేస్తారు. చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉంది ఇప్పుడు. ఎలాగోలా ఇక్కడ నుంచి అవుటర్ దానికి వెళ్ళేసి అక్కడ పెట్టి పనుకొని చూద్దాం. ఇప్పుడు ఏమన్నా తగిలితే మ్యాక్స్ ఏం తగలవు, ఎందుకంటే సెవెన్ అయిపోయింది అనమాట టైం వచ్చేసి. ఏదైనా రేపు మార్నింగ్ మార్నింగ్ అయితే వెజిటేబుల్స్ ఉంటాయి అన్నమాట. వెజిటేబుల్స్ చూసుకొని అవి వేసుకుంటే సరిపోతుంది. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.